అసలు మా అక్క వేరే వాళ్ళతో రిలేషన్లో ఉందనే విషయం నీకు ఎప్పుడు తెలిసింది బావా?
సునీ, క్యారేజ్ రెడీ అయిపోయిందా?
ఆ టూ మినిట్స్.
కొంచెం ఫాస్ట్గా అయితే.
ఈరోజు కొంచెం లేటుగా లేచానండి, అందుకే బాక్స్ కట్టడం కొంచెం లేట్ అయింది. ఏమైందండి, బాక్స్ పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నారు?
ఆ రోజు నువ్వు ఫోన్లో మెసేజ్ చూసినప్పుడే మా అక్కని అడగాల్సింది బావా.
అడిగితే అనుమానిస్తూనే ఉంటుందిరా.
ఒక అనుమానంతో నీ గుండెల్లో రేగు నిప్పురవ్వని ఆ రోజు నీ ప్రేమతో ప్రశ్నించకపోవడం వల్లే ఈ రోజుకి అగ్నిజ్వాల నీ గుండెని దహిస్తుంది బావా. మోసపోతుందని తెలియక మా అక్క వాడితో ముచ్చట్లాడుతుంది బావా. మోసపోయాక మళ్ళీ నీ ముఖం చూడగలదా? చూసి ఎప్పటిలాగే మళ్ళీ నీతో ప్రేమగా ఉండగలదా? ఒక్క అవకాశమే బావా, మా అక్కని మార్చి చూపిస్తాను. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను కనకతో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులు మీ బావకి నిజం తెలియదు అనుకున్నాను కాబట్టి ఇంట్లో ఇంత ధైర్యంగా తిరగలిగాను. ఇప్పుడు నిజం తెలిసాక నా మొహం మీ బావకి ఎలా చూపించను?
సరే, నేను ఒకటి చెప్తాను, చేస్తావా?